ఛానల్లోకి స్వాగతం. ఈరోజు వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఆగస్టు నెలలో అలాగే ఆగస్టు నాలుగవ తేదీన ఏం జరగబోతుంది, వీరికి ఎలాంటి అదృష్టం వస్తుంది అనే విషయాలు పూర్తిగా తెలుసుకుందాం. వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, రోహిణి నక్షత్రం నాలుగవ పాదములు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదములు జన్మించిన వ్యక్తులని వృషభ రాశిగా పరిగణిస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వృషభ రాశి వారి వ్యక్తిత్వం, గుణగణాలు ఎలా ఉంటాయో పూర్తి అంశాలు వివరిద్దాం. అంతకన్నా ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వృషభ రాశి వారి స్థిరమైన ఆలోచనలు, నిశ్చలమైన మనసుతో ఉంటారు. వీరిని చూసిన వెంటనే ఒక్క మాటలో చెప్పాలంటే వీరి ఓపికకు, సహనానికి మరో పేరు. భావాలను బయట పెట్టరు, కానీ మనసులో మాత్రం చాలా లోతైన ప్రేమ ఉంటుంది. వీరికి నమ్మకం చాలా ఎక్కువగా ఉంటుంది. రాశివారు ఒకరిపై ఒక్కసారి నమ్మకం పెట్టారంటే వీరిని పూర్తిగా నమ్ముతూ ఉంటారు. అలాగే వీరికి ఇప్పటి వరకు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపించిన దైవం, కొన్ని ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడిన దైవం, ఆ దైవం ఎవరో కాదు, సాక్షాత్తు పరమేశ్వరుడు. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మీ దైవం మీకు తోడుగా ఉంటుంది. అలాగే వృషభ రాశి వారికి చాలా అందమైన మనసు ఉంటుంది. అందరితో కలిసిమెలిసి ఉండాలని అనుకుంటారు. అలాగే అందరితో ప్రేమగా మాట్లాడతారు. వీరు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయడానికి ఇష్టపడతారు. కానీ వీరి పేదరికం వల్ల ఏం చేయలేకపోతారు. చిన్నప్పటి నుండి కష్టపడుతూనే పెరిగారు. ఎన్నో బాధలు పడ్డారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు. వీరికి చిన్న వయసులోనే కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. అలాగే కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి ఆనందంగా గడపడానికి మంచి సమయం వచ్చింది. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. అప్పుల బాధ నుండి బయటపడతారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, బాధలను తట్టుకున్నారు. వీరికి వీరి కుటుంబం అంటే చాలా ఇష్టం. వారి కోసం ఏదైనా చేస్తారు. ఆగస్టు నెల నుంచి ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది. అనుకున్న పనులన్నీ జరిగిపోతాయి. ఆగిపోయిన డబ్బు వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. చేసే ప్రతి పనిలో మంచి లాభాలు వస్తాయి. అలాగే వృషభ రాశి వారికి ఆగస్టు నాలుగు నుండి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. మీ కుటుంబంలో కొన్ని సమస్యలు ఎదుర్కొన్నారు. ఇప్పుడు ఆ సమస్య నుండి బయటపడతారు. మీ బాధ్యతలను సకాలంలో నిర్వహించాల్సి ఉంటుంది. అలాగే మీరు మీ భాగస్వామ్యంతో వ్యాపారం చేస్తే మీ భాగస్వామితో కొన్ని విషయాలపై వివాదం తలెత్తుతాయి.
ప్రేమ సంబంధాలలో కూడా కొన్ని అడ్డంకులు రావచ్చు. భూమికి సంబంధించిన ఏదైనా వివాదం ఉంటే మీరు దానిని కోర్టు వెలుపల పరిష్కరించుకుంటే చాలా మంచిది. ఇటువంటి పరిస్థితుల్లో ఈ సమయంలో ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకునే ముందు మీ శ్రేయోభిలాషులైన సలహా లేదా మీ స్నేహితుల సలహా తీసుకోండి. మీరు ముఖ్యమైన పనులు చేయాలనుకుంటే సోమవారం రోజున మొదలుపెట్టండి. ఆ శివానుగ్రహం మీకు తప్పక ఉంటుంది, అది సక్సెస్ అవుతుంది. వృషభ రాశి వారికి ఈ ఆగస్టు నెలలో పట్టిందల్లా బంగారం అవుతుంది. వీరికి ధనవర్షం కురిసే అవకాశం ఉంది. అదృష్టం అనేది రాబోతుంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఆర్థిక స్థితి చాలా బాగుంటుంది. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. విద్యార్థులు శ్రద్ధ పెడితే మీకు చాలా అనుకూలంగా ఉంది. అలాగే ప్రేమలో ఉన్నవారు ఈరోజు ప్రపోజ్ చేయడం వల్ల మీకు మంచి ఫలితాలు వస్తాయి. రాశి వారికి కొత్త స్నేహితులు పరిచయం అవుతారు. కుటుంబంలో సంతోషాలు ఉంటాయి. అలాగే చంద్రుడు ఏడవ ఇంట్లో నుండి ఎనిమిదవ ఇంట్లోకి వెళ్ళడం వల్ల కుటుంబంలో సంతోషాలు ఉంటాయి. అలాగే చంద్రుడు ఏడవ ఇంట్లో నుండి ఎనిమిదవ ఇంట్లోకి వెళ్ళడం ద్వారా ఆగస్టు ఐదవ తేదీ మధ్యాహ్నం వరకు వీరికి చాలా బాగుంటుంది. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. అలాగే వ్యాపారంలో సానుకూల వాతావరణం ఉంటుంది. అలాగే ఆగస్టు నాలుగవ తేదీన మీరు పనులన్నీ పూర్తి చేసుకోండి. ఆగస్టు ఐదవ తేదీ మధ్యాహ్నం వరకు ఎలాంటి పనులైనా మీరు వీలైనంత వరకు త్వరగా పూర్తి చేసుకోండి. ఆగస్టు ఐదు తర్వాత మధ్యాహ్నం మీకు కొంత బాగలేదు. ఎందుకంటే చంద్రుడు ఎనిమిదవ ఇంట్లోకి రావడం వల్ల మీ మనసుకు ప్రశాంతత కాస్త తగ్గుతుంది. ఏదో తెలియని ఆందోళన ఉంటుంది. కాబట్టి మీ మనసు పెట్టి పనులు చేయలేరు, సక్రమంగా పూర్తి చేయలేరు. కాబట్టి ఆగస్టు నాలుగు రోజున పూర్తి చేసుకోండి. అలాగే ఆర్థిక స్థితిగతులు ఎలా ఉన్నాయంటే డబ్బు విషయంలో కొన్ని అనిశ్చితులు ఉన్నప్పటికీ మీపై నమ్మకం పెట్టుకోండి. అన్నీ సవ్యంగా జరుగుతాయి. మీ ఖర్చుల మీద దృష్టి పెట్టడం, భవిష్యత్తు కోసం ప్రణాళికలు రూపొందించుకోవడానికి ఇది మంచి సమయం. భవిష్యత్తును మెరుగుపరుచుకోవడానికి మీరు కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవలసి వస్తుంది. కానీ దృష్టిని కోల్పోకుండా క్రమశిక్షణతో వ్యవహరిస్తే విజయం మీదే ఖచ్చితంగా ఉంటుంది. ఆగస్టు నెలలో వృషభ రాశి జాతకులు వృత్తికి సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు ఆగస్టు నాలుగున తీసుకోవలసి వస్తుంది. కొత్త ప్రాజెక్టులతో పనిచేసే అవకాశం లభిస్తుంది. కెరీర్లో పురోగతికి అద్భుతమైన అవకాశాలు ఎదురవుతాయి. అలాగే కార్యాలయంలో మీ వినూత్న ఆలోచనలు ప్రశంసలు దక్కుతాయి. ఆగస్టు నాలుగవ తేదీ సోమవారం రోజున పరిస్థితులకు అనుగుణంగా మారడానికి ప్రయత్నించండి. సవాళ్లకు భయపడకుండా ముందుకు వెళ్ళండి. ఇది మీకు వృత్తిపరమైన జీవితంలో కొత్త విజయాలను అందిస్తుంది. వృషభ రాశి వారు ఎవరినైనా ప్రేమించే వారైతే వీరి ప్రేమ చాలా మెరుగ్గా ఉంటుంది. భాగస్వామితో మీ భావోద్వేగ బంధం మరింత బలపడుతుంది. కొత్తగా ప్రేమలో పడిన వారు ఇది శుభ సమయం. ఇప్పటికే ప్రేమలో ఉన్నవారు తమ బంధాన్ని, అవగాహనను మరింత మెరుగుపరుచుకోవడానికి ఆగస్టు నాలుగవ తేదీన ప్రయత్నించండి. బంధంలోని సమస్యలను చర్చల ద్వారా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. మీ మనసులోని మాటలను భాగస్వామితో ఎలాంటి దాపరికం లేకుండా పంచుకోండి. చేయడం ద్వారా మీ బంధాన్ని దృఢంగా మరింతగా మార్చుకోవచ్చు. అలాగే మీరు ఒంటరిగా ఉన్న, ప్రేమలో ఉన్న మీ ప్రియమైన వారితో ఎక్కువ సమయం గడపడం ద్వారా మీ ప్రేమను వ్యక్తపరచడం చాలా ముఖ్యం.